Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఉప్పు కూడా వేయించుకున్నానండి. ఉప్పు ఒక 2 కొంచాలు వేయించుకున్నాను. ఉప్పు ఎప్పుడు ఇంట్లో నిండుగా ఉండాలని అంటూ ఉంటారు పెద్దలు, అందుకే ఉప్పు వేయించుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా చౌకగా ఉన్నాయండి. 3 కేజీలు 100 అన్నారు. పాయలు అయితే బాగున్నాయి, ఆరుదల పాయలని ఒక 6 కేజీలు అయితే ఉల్లిపాయలు అయితే వేయించుకుని స్టోర్ చేసుకుందామని పక్కన పెట్టానండి. ఉండి కొలది మళ్ళీ పెరుగుతాయట, అందువల్లే ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి అయితే కొంచెం గాలి కన్నా ఆరుతాయి కదా, ఆరబెడదామని చెప్పి ఉంచాను. ఈరోజు దొండకాయ ఉల్లికారం అయితే చేయబోతున్నానండి. ఎక్కువగా దొండకాయ ఉల్లికారం లేకపోతే కాకరకాయ ఉల్లికారం ఇవన్నీ ఎందుకు చేస్తూ ఉంటానంటే, నేను ఎప్పుడైనా సాయంత్రం మాటలు చపాతీ అలాంటివి చేసుకున్నప్పుడు దోశల్లో కానీ ఈ ఉల్లికారం అనేది మిగిలిన అవి మేము నంచుకుని తింటూ ఉంటాం. అందుకనే నేను ఉల్లికారం అనేది ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. కొంతమంది అయితే దొండకాయ, గుత్తి దొండకాయ కూడా వండుకోవచ్చండి, రవ్వ పులుపు వేసుకుని. అది కూడా ఒక వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. దొండకాయ ఉల్లికారం అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దొండకాయ ముక్కలను అయితే అలా పొడవుగా కట్ చేసుకోవాలి. కొంచెం అక్కడక్కడ పండి కూడా ఉన్నాయండి. ఎందుకు అలా కట్ చేశానంటే దొండకాయ పండింది కూడా కొంచెం లైట్ పులుపుదనం వస్తుంది, నాకు ఆ రుచి నచ్చుద్దండి. అందుకే నేను దొండకాయ పండిన కొంచెం బాగా పండినవి అయితే వేయను, కానీ కొంచెం మాదిరిగా ఉన్నవి అయితే అవి కూడా కట్ చేసుకుంటాను. కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అవన్నీ కూడా. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం 1.5 ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకుని మనం వేపుకోవాలండి. కొంచెం పసుపు వేసి దొండకాయ ముక్కలు అయితే కొంచెం మగ్గాలండి. మగ్గడానికి కొంచెం ఒకసారి మూత కూడా పెట్టుకోవచ్చు, పెడితే తొందరగా మగ్గుతాయి. దొండకాయ అనేది తింటే మంచిదండి హెల్త్కి, ఎందుకంటే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎక్కువగా దొండకాయ తింటే మంచిదంట. మూత పెట్టి బాగా మగ్గించుకుందామండి. మగ్గిన తర్వాత మనం ఉప్పు అన్నీ వేసుకుని మనం ఒక్కసారి మనం కలుపుకుంటే బాగుంటుంది. అలాగే మూత తీసాను. తీసి ఒకసారి కలుపుకుంటే అండి చూడండి, మనకి ఆల్రెడీ కొద్దిగా మగ్గినట్టుగా అనిపిస్తుంది కదా, అలా చూసుకోవాలి. దొండకాయ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది, అందుకే మూత పెట్టి 1-2 సార్లు మగ్గబెట్టుకుంటే దొండకాయ అనేది చక్కగా కుక్ అయ్యి ఉంటుందండి. అప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా ముద్ద నూరుకున్నవి అన్నీ వేసుకోవచ్చు. చాలామందికి ఒక అపోహ అయితే ఉందండి, దొండకాయ తింటే కొంచెం మైండ్ మొద్దు బారినట్టు ఉంటుంది అని. అలాంటి వాళ్ళు ఏంటంటే దొండకాయ కోసిన తర్వాత కొంచెం ఉప్పు వేసి మనం పిసికేసి అప్పుడు పక్కన పెట్టుకుని వండుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చండి. 1-2 సార్లు దొండకాయ తినడం వల్ల ఏ ప్రాబ్లం అయితే ఉండదు. ముఖ్యంగా మనకి చాలామందికి హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దొండకాయ తినమని చెప్తున్నారు. ఇప్పుడు నేను చాలాసార్లు విన్నానండి, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి, మీకు తెలుస్తుంది. అలాగా నేను ఉల్లిపాయ పేస్ట్ అయితే నూరుకున్నానండి కచ్చా పిచ్చాక. ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. పేస్ట్తో దొండకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత మనకి దొండకాయ ముక్క ముక్కల పళంగా మనకు కనపడాలండి. ఆ విధంగా అయితే మనం వండుకోవాలి. దీనికైతే వాటర్ అయితే పోయినవసరం లేదండి. దొండకాయ ముక్కల్ని మనం మూత పెట్టి మగ్గబెట్టుకుంటేనే చాలా వరకు కుక్ అయిపోతుంది. అలాగే ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం వాటర్ శాతం ఉంటుంది కదా, దానివల్ల కూడా చక్కగా కుకింగ్ అనేది బాగుంటుందండి.
ఇలాగ ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కువగా దొండకాయ వేపుండి మనం పోపు పెట్టి వేపుకుంటాం, లేదంటే చక్రాల పళ్ళంగా కోసి వేపుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అంటే ఇలా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నేను ఆ కూరకు సరిపడగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. మీరు అనుకోవచ్చు సాల్ట్ అనేది మీరు తక్కువగా వేసుకుంటున్నారు ఏంటి అని కూడా అనుకోవచ్చు. నేను సాల్ట్ కానీ ఉప్పు కానీ మసాలాలు కానీ ఏవైనా సరే కొంచెం తక్కువగానే తింటూ ఉంటామండి మేము. ఎందుకంటే నేను చాలా రోజులుగా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మేము ఫేస్ చేసాం. అందువల్ల ఉప్పు కారాలు మసాలాలు అనేది కొంచెం తక్కువ తినడం వల్ల మనకి ప్రాబ్లం అయితే ఉండదు కదా. అందుకే మసాలాలు నేను వేసేటప్పుడు కూడా ఎక్కువ సువాసనగా ఉండేవే మసాలాలని ఎంచుకుని వేసుకుంటూ ఉంటాను. దానివల్ల కర్రీ కూడా చాలా బాగుంటుందండి. మసాలా తక్కువ తినడం వల్ల మనకి లాభమే కానీ నష్టం అయితే ఉండదు. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మీరు కావాల్సినంత వేసుకోండి, దానివల్ల ప్రాబ్లం ఉండదు. వెల్లుల్లిపాయ అనేది మంచిదే కనుక వేసుకోవచ్చు, అల్లం కూడా మంచిదే. కాకపోతే గరం మసాలాలు వేసుకున్నప్పుడు మాత్రం కొంచెం తక్కువ మోతాదులో వేసుకుంటే బెటర్ అండి. బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో ఈ దొండకాయ ముక్కలకి కూడా బాగా పట్టి బాగా వేగాలి. మనం ఏదైతే ఉల్లిపాయ గుజ్జు అనేది వేసామో ఉల్లిపాయ పేస్టు అది శుభ్రంగా వేగిన తర్వాత మన దొండకాయ ముక్కలు పళంగా కనిపిస్తుంది. అలా గరం మసాలా పౌడర్ బదులు నేను నూరే వేసుకుంటానండి. కొంచెం సోంపు, జీలకర్ర, ధనియాలు, కొద్దిగా యాలకులు, లవంగా అది కూడా ఒకటే వేస్తాను. దానివల్ల సువాసన అయితే బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే ట్రై చేయలేని వాళ్ళు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడాను. కారం అయితే వేసుకుంటున్నానండి. కారం అనేది కొంచెం కారంగా ఉంటుంది కనుక నేను ఒక స్పూనే వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. బాగా కలుపుకోవాలి. కలర్ కోసం నేను కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటానండి. అది కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. వీలున్న వాళ్ళు ఆ పౌడర్ని వాడి చూడండి, కలర్ అయితే బాగుంటుంది. దొండకాయని గుత్తు దొండకాయ కింద కూడా వండుకోవచ్చండి. రవ్వ పులుపు వేసుకుని, అంటే కొంచెం చింతపండు మనం గుజ్జు తీసుకుని దొండకాయని రవ్వ పులుపు కింద గుత్తి వంకాయ టైప్లో వండుకోవచ్చు. అది కూడా కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా ఒక రోజున మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ధనియాల పొడి కూడా కొద్దిగా వేస్తానండి, స్మెల్ బాగుంటుందని. నేను ఆల్రెడీ మసాలాలో వేసాను, కానీ ముద్ద అనేది కట్టకుండా చక్కగా విడివిడిగా ఉంటుంది దొండకాయ ముక్కలు పళంగా. అందుకని నేను ఆ పొడి అనేది యూస్ చేశాను. ఇది కూడా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా. Thank you for watching. Thank you అండి.